హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు తేదీ ఇరవై ఐదవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై సంవత్సరం బుధవారము. ఇంకా మదనపల్లి డైలీ మార్కెట్ సంతలో కూరగాయ ధరలు ఏ విధంగా వె- వెళ్తున్నాయనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎర్రగడ్డలు అయితే నూటికి ఐదు కిలోలు, నూటికి నాలుగు కిలోలు. తెల్లగడ్డలు నూరు, నూట ఇరవై, నూట యాభై రూపాయలు. ఉల్లగడ్డలు ముప్పై నుండి నలభై రూపాయలు. అల్లము నలభై ఎనభై రూపాయలు కిలో. చిన్నెరగడ్డలు కిలో నలభై రూపాయలు. మామిడికాయలు బెంగళూరు కాయలు అయితే పది రూపాయలు. ఇంకా మిరపకాయలు అయితే ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, క్వాలిటీ బట్టి ఉన్నాయి కిలో. వంకాయలు ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు కిలో, తగ్గింది రేటు. బీన్స్ యాభై నుండి అరవై ఐదు రూపాయలు, వైట్ అయితే యాభై, పెన్సిల్ కట్ అయితే అరవై ఐదు రూపాయలు. బెండకాయలు వచ్చి కిలో ముప్పై రూపాయలు. కాకర కిలో నలభై రూపాయలు. అలసంద యాభై నుండి అరవై రూపాయలు కిలో. మటికాయలు కిలో ఇరవై ఐదు రూపాయలు. బీర కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు. అనప కిలో అరవై రూపాయలు. మునక్కాయలు కిలో అరవై రూపాయలు. బజ్జీ మిరప ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు. ముల్లంగి ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు. చిక్కుడు నలభై నుండి యాభై రూపాయలు. క్యారెట్ ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు. కాలీఫ్లవర్ పువ్వు అయితే ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు. క్యాబేజీ పది నుండి పదహైదు రూపాయలు. బీట్రూట్ కిలో ఇరవై ఐదు రూపాయలు. కీర నలభై రూపాయలు. గుమ్మడి ఇరవై రూపాయలు. క్యాప్సికమ్ నలభై రూపాయలు. దొండకాయలు ముప్పై రూపాయలు. సొరకాయలు ఇరవై రూపాయలు. సీమ వంకాయ కిలో ఇరవై రూపాయలు. ఇంకా కొత్తిమీర పుదీనా కట్ట అయితే తగ్గింది, ఇరవై రూపాయలు అయితే కట్టగా ఉంది. ఇది అన్న టమోటా మదనపల్లి డైలీ మార్కెట్ ధరల వివరాలు.